హోసూరు నగరంలోని సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో నిర్వహించిన తమిళ సాంప్రదాయక నృత్యం పలువురి ప్రశంసలను పొందింది. హోసూరు బాగలూరు రహదారిలో ఉన్న వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఈ నెల 3వ తేదీ మహాకుంభాభిషేకం జరిగింది. కుంభాభిషేకం అనంతరం 48 రోజుల పాటు మండల పూజా కార్యక్రమం నిర్వహించే పూజా కార్యక్రమంలో భాగంగా ఆలయ ప్రాంగణంలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. గత 20 రోజుల నుంచి నిర్వహించిన సంగీత కార్యక్రమాలు, నృత్య రూపకాలు, పురాణ కాలక్షేపం తదితర అంశాలలో భాగంగా ఆదివారం రాత్రి ఆలయ ప్రాంగణంలో తెలుగునాట కోలాటం నృత్యాన్ని తలపించే తమిళ సాంప్రదాయక నృత్యం కుమ్మి ఆటం నిర్వహించారు. తిరుపూరుకు చెందిన అమ్మన్ విశ్వనాథం నాట్య బృందంతో పాటు స్థానిక కళాకారులు కూడా కలిసి దాదాపు 200 మందికి పైగా పెద్దలతో పాటు చిన్నారులు కలిసి ఆకుపచ్చని రంగు దుస్తులు ధరించి మేళతాళాలకు అనుగుణంగా నృత్యం చేయగా భక్తులు పరవశించిపోయారు.
హొసూరులోనే ఫస్ట్ టైం మన కొండపైన మురుగన్ దేవస్థానం కట్టిండాము. మన మురుగన్ దేవస్థానం కుంభాభిషేకం జరిగింది నవంబర్ 3. ఇప్పుడు చూస్తే ఆ నవంబర్ 3 ఇంకా 20th day. దానికోసం ఇప్పుడు మన ప్రత్యక్షంగా వచ్చి కొన్ని ప్రోగ్రాములు పెట్టుకున్నాము. అది కుమ్మి ఆటం అని మురుగనికి చాలా భక్తిగా ఈ కుమ్మి ఆటం వచ్చి గ్రాండ్ గా చేస్తారు. అది ఆపకి జరుగుతా ఉంది. అదే తర ఈ 48 డేస్ మండల పూజ జరుగుతా ఉంటుంది. ఇప్పుడు 28th, ఇంకా వచ్చి 28 డేస్ ఉంది. అందరూ భక్తాదులు దయచేసి అందరూ వచ్చి కలుసుకోవాలా అని మరీ మరీ అందరినీ కోరుతున్నాను.
హోసూరు నగరంలోని సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో నిర్వహించిన తమిళ సాంప్రదాయక నృత్యం పలువురి ప్రశంసలను పొందింది. హోసూరు బాగలూరు రహదారిలో ఉన్న వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఈ నెల 3వ తేదీ మహాకుంభాభిషేకం జరిగింది. కుంభాభిషేకం అనంతరం 48 రోజుల పాటు మండల పూజా కార్యక్రమం నిర్వహించే పూజా కార్యక్రమంలో భాగంగా ఆలయ ప్రాంగణంలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. గత 20 రోజుల నుంచి నిర్వహించిన సంగీత కార్యక్రమాలు, నృత్య రూపకాలు, పురాణ కాలక్షేపం తదితర అంశాలలో భాగంగా ఆదివారం రాత్రి ఆలయ ప్రాంగణంలో తెలుగునాట కోలాటం నృత్యాన్ని తలపించే తమిళ సాంప్రదాయక నృత్యం కుమ్మి ఆటం నిర్వహించారు. తిరుపూరుకు చెందిన అమ్మన్ విశ్వనాథం నాట్య బృందంతో పాటు స్థానిక కళాకారులు కూడా కలిసి దాదాపు 200 మందికి పైగా పెద్దలతో పాటు చిన్నారులు కలిసి ఆకుపచ్చని రంగు దుస్తులు ధరించి మేళతాళాలకు అనుగుణంగా నృత్యం చేయగా భక్తులు పరవశించిపోయారు.
హొసూరులోనే ఫస్ట్ టైం మన కొండపైన మురుగన్ దేవస్థానం కట్టిండాము. మన మురుగన్ దేవస్థానం కుంభాభిషేకం జరిగింది నవంబర్ 3. ఇప్పుడు చూస్తే ఆ నవంబర్ 3 ఇంకా 20th day. దానికోసం ఇప్పుడు మన ప్రత్యక్షంగా వచ్చి కొన్ని ప్రోగ్రాములు పెట్టుకున్నాము. అది కుమ్మి ఆటం అని మురుగనికి చాలా భక్తిగా ఈ కుమ్మి ఆటం వచ్చి గ్రాండ్ గా చేస్తారు. అది ఆపకి జరుగుతా ఉంది. అదే తర ఈ 48 డేస్ మండల పూజ జరుగుతా ఉంటుంది. ఇప్పుడు 28th, ఇంకా వచ్చి 28 డేస్ ఉంది.
అందరూ భక్తాదులు దయచేసి అందరూ వచ్చి కలుసుకోవాలా అని మరీ మరీ అందరినీ కోరుతున్నాను.